అందరికీ నమస్కారం. ఇవాళ మనం శంఖం ఊదటం ఎలా అనే దాని మీద ఒక చిన్న వీడియో చేద్దామని ప్రయత్నం చేస్తున్నాము. ఈ శంఖం యాక్చువల్గా మనం ఊదాలి అంటే ఇక్కడ ఊదడానికి ఒక హోల్ లాగా ఉంటుంది. ఈ హోల్ నుంచి మనం గాలి ఊదితే అది మనకి ఒక శబ్ద రూపంలో అవతల నుంచి సౌండ్ వినిపిస్తుంది అనమాట. అయితే మనం నార్మల్గా గాలి ఊదితే ఇందులోంచి ఎటువంటి సౌండ్ రాదు. ఇదిగో మనం నార్మల్గా ఊదితే ఇలా వస్తుంది. కానీ ఇది ఇందులోంచి మనకి అటు పక్క నుంచి సౌండ్ రావాలి అంటే కనుక ఇందులోంచి మనం గాలి వైబ్రేటింగ్ రూపంలో పంపించాలి. వైబ్రేటింగ్ రూపం అంటే మనం పెదాలని తడుపుకుని అటువంటి సౌండ్ చేస్తూ అది దీనిలోకి పంపిస్తే అటు పక్క నుంచి మనకి సౌండ్ వస్తుంది. మనం చేద్దాం, పెదాలు తడుపుకుని ఇలాగా అందులోంచి సౌండ్ వస్తుంది. ఇందులో శంఖం ఊదడానికి మనకి ముఖ్యంగా మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి వైబ్రేటింగ్లో దానిలో వైబ్రేటింగ్ తో గాలి పంపించటము. రెండోది మనకి దీనికి ఒక హోల్ ఉంది కదా, మనం దీన్ని లిప్స్ దగ్గర పెట్టినప్పుడు ఈ హోల్ పక్క నుంచి అటు నుంచి ఇటు నుంచి గాలి వెళ్ళిపోకుండా దాన్ని లాక్ చేయడం, పెదాలని లాక్ చేయాలన్నమాట. అటువంటప్పుడు మనం ఊదే గాలి అంతా దీనిలోంచే బయటకు వెళ్ళి మనకి మంచి సౌండ్ అటు పక్క నుంచి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం లిప్ లాక్ చేయడం అనేది రెండో పార్ట్. మూడవది ఏంటి అంటే కనుక మనం ఎంతసేపు ఊపిరిని కంట్రోల్ చేసి దీనిలోంచి గాలి పంపించడము అన్న దాని మీద మనం ఎంతసేపు దాన్ని ఊదగలగడం అనేది ఉంటుంది. సో మనం ఫస్ట్ పార్ట్ ఏమనుకున్నాం, వైబ్రేటింగ్ సౌండ్ దీనిలోంచి పంపించాలి అని. అది రెండోది లిప్స్ లాక్ చేయడం, అంటే దీని పక్క నుంచి ఎటు పక్క నుంచి కూడా గాలి రాకుండా చూడడం. సో ఫస్ట్ ఆ రెండు కలిపి ఒకసారి చేసే ప్రయత్నం చేద్దాం. నార్మల్గా వైబ్రేటింగ్ సౌండ్ ముందు మీకు చూపిస్తూ దీనిలో పెడితే సౌండ్ ఎట్లా వస్తుంది అనేది మనం చూద్దాం. ఇది చూసారు కదా సౌండ్ దీనిలోంచి ఎట్లా వచ్చిందో. మనం నెమ్మదిగా దాన్ని ప్రాక్టీస్ చేస్తే దీనిలోంచి మంచి బ్రహ్మాండమైన సౌండ్ వస్తుంది. ఈ శంఖం యాక్చువల్గా మనం ప్రాక్టీస్ చేస్తే దీనిలోంచి సౌండ్ ఎట్లా వస్తుంది అనేది ఒకసారి చూపిస్తాను. తర్వాత ఇంకొక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే ఈ శంఖం సైజు ఎక్కువైన కొద్దీ మనం ఊదడానికి పెట్టే శక్తి తగ్గుతుంది, శంఖంలోంచి మంచి శబ్దం వస్తుంది. అలాగే శంఖం చిన్నదయ్యే కొద్దీ మనం దాని మీద పెట్టాల్సిన ప్రెషరు, ఊదాల్సిన ప్రెషరు పెరుగుతుంది. అలాగే సౌండ్ కూడా మనకి దీనిలో వచ్చినంత గట్టిగా కానీ శంఖారావంలో ఉండే నాదం అది మనకి చిన్న శంఖాల్లో గట్టిగా వినపడదు. సో మన దగ్గర ఇంకొక శంఖం కూడా ఉంది, చిన్నది, దీనికంటే కొంచెం చిన్నది. ఇందులోంచి కూడా మనం సేమ్ అక్కడ దానిలో ట్రై చేసినట్టుగానే ఇందులో కూడా ట్రై చేద్దాం.
చూసారా, గాలి పక్క నుంచి వెళ్ళిపోతుంటే సౌండ్ రాదు మనకి ఇక్కడ. అది శంఖం ఊదడానికి ఉండే చిన్న 3 టెక్నిక్లు. శంఖం నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ 3 టెక్నిక్లు ఉపయోగపడతాయని, దీని ద్వారా శంఖం ఊదడం మీరు ఎవరైనా ప్రాక్టీస్ చేయడానికి ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుందని తెలుస్తూ అందరికీ నమస్కారం.